ఈ వీడియోలో మనం శివుడికి సంబంధించిన కొన్ని కథలను తెలుసుకుందాం. మొదటి కథ సముద్ర మదనంలో నీలకంఠుడు. ఒకప్పుడు దేవతలు అసురులు కలిసి అమృతాన్ని పొందేందుకు క్షీరసాగర మదనాన్ని ప్రారంభించారు. ఆ సమయంలో అలహలం అనే ఘోరమైన విషం ఉద్భవించింది. ఆ విషం ప్రపంచాన్ని నాశనం చేయగలదు. అందరూ భయంతో భయపడగా భగవాన్ శివుడు ఆ విషాన్ని తన గొంతులో నిలుపుకున్నాడు. దీంతో ఆయన గొంతు నీలంగా మారింది. అప్పటి నుంచి శివుడు నీలకంఠుడు అయ్యాడు. రెండవ కథ గంగ తలపైకి రావడం. భగీరథ మహర్షి తన పూర్వీకులను విముక్తి చెయ్యాలనే సంకల్పంతో గంగను భూమికి తీసుకురావాలని కోరుకున్నాడు. కానీ గంగ ప్రవాహం భూమిని నాశనం చెయ్యగలదని శివుడు తన జటజూటంలో దానిని ఆపి మెల్లగా భూమిపైకి ప్రవహించేందుకు వీలు కల్పించాడు. అందువల్లే గంగను భగీరథి అని కూడా అంటారు. మూడవ కథ అర్జునుడికి పశుపతాస్త్రాన్ని ఇచ్చిన శివుడు. మహాభారతంలో అర్జునుడు శివుణ్ణి ఉపాసన చేసేందుకు తపస్సు చేశాడు. శివుడు ఆయన భక్తిని పరీక్షించేందుకు ఒక వేటగాడి వేషంలో వచ్చాడు. అప్పట్లో ఒక అసురుడు వచ్చినప్పుడు అర్జునుడు, వేటగాడు ఇద్దరు అతనిని వధించేందుకు ప్రయత్నించారు. ఇద్దరు తమ బాణాలు వదిలిన శివుని బాణం అసురుడిని చంపింది. అప్పుడు అర్జునుడు శివుని నిజస్వరూపాన్ని తెలుసుకుని మొక్కాడు. దాంతో శివుడు అర్జునునికి పశుపతాస్త్రం అనే మహాశక్తివంతమైన ఆయుధాన్ని ప్రసాదించాడు. నాలుగవ కథ భస్మాసురుడు మరియు మోహిని. ఒకసారి భస్మాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి తీవ్ర తపస్సు చేశాడు. ఆయన మెచ్చి నీ చేతిని ఎవరిపైన ఉంచినా వారు బూడిదవుతారు అనే వరాన్ని ఇచ్చాడు. కానీ ఆ రాక్షసుడు అదే వరాన్ని శివునిపైనే పరీక్షించేందుకు ప్రయత్నించాడు. శివుడు పరిగెత్తి విష్ణువు దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు విష్ణువు మోహిని రూపంలో వచ్చి భస్మాసురుని మాయలో పడేశాడు. చివరికి భస్మాసురుడు తన చేతిని తన శిరస్సుపై ఉంచుకొని తానే బూడిదయ్యాడు. ఐదవ కథ శివపార్వతుల వివాహం. పార్వతీదేవి గత జన్మలో సతిగా జన్మించి తన తండ్రి దక్షుని అహంకారానికి కారణంగా అగ్నిప్రవేశం చేసింది. తర్వాత ఆమె పార్వతిగా పుట్టి శివుని కోసం గొప్ప తపస్సు చేసింది. ఆమె భక్తిని చూసి శివుడు ఆమెను తన అర్ధాంగిగా అంగీకరించి వివాహం చేసుకున్నాడు. ఆరవ కథ శివుడు మరియు మార్కండేయుడు. మార్కండేయుడు చిన్నప్పుడు తండ్రి దీనదయాళుడు శివుడి భక్తి చేసేందుకు మంత్రాన్ని అందించాడు.
కానీ ఆయనకు జీవితకాలం పదహారు సంవత్సరాలు మాత్రమే. పదహారవ ఏట యముడు అతనిని తీసుకెళ్లడానికి వచ్చినప్పుడు మార్కండేయుడు శివలింగాన్ని కౌగిలించుకున్నాడు. వెంటనే శివుడు ప్రత్యక్షమై యముణ్ణి తన త్రిశూలంతో ఓడించి మార్కండేయుడికి చిరంజీవి అవ్వాలని ఆశీర్వదించాడు. ఈ కథలన్నీ శివుని గొప్పతనాన్ని, ఆయన భక్తులపై ప్రేమను తెలియజేస్తాయి. మీకు ఈ కథలు ఎలా అనిపించాయి అన్నది కామెంట్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.